Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరిలో ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను పచ్చి రొయ్యలు అయితే తీసుకొచ్చాను. వీటిని ఎలా కడుగుడా అని ఆలోచిస్తున్నాను. మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే పచ్చి రొయ్యలు మంచిగా ఒక అరకిలో తీసుకొచ్చుకున్నాము. వీటిని అయితే శుభ్రం చేయడం, మంచిగా శుభ్రం చేయాలి. ఎలాగంటే ఫస్ట్గా మంచిగా సాల్ట్ వేసుకోవాలి. బాగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇందులోనైతే ఒక నిమ్మ చెక్క ఉంటుంది కదా, నిమ్మకాయను మంచిగా పిండుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ మూడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పసుపు, తర్వాత ఉప్పు, నిమ్మరసం, ఈ మూడు మంచిగా మిక్స్ చేసుకొని, ఎలా మిక్స్ చేయాలంటే అసలు బాగా పిండాలి. అందులో ఎట్లా అంటే నీళ్ళు అనేవి ఊరేటట్టుగా పిండాలి. నిమ్మకాయ ఒక సగం పక్క పిండుకోవాలి. పిండుకుంటే మనకి ఏంటంటే స్మెల్ రాకుండా, ఇవి మూడు ఎందుకు పనిచేస్తాయి అనుకుంటున్నారా? ఇవి స్మెల్ రాకుండా మంచిగా రొయ్యలు మంచిగా క్లీన్ చేయడానికి మంచిగా ఉపయోగపడతాయి. మంచిగా పిసకాలి. ఎలా అంటే అసలు అందులో మొత్తం పోయేటట్టుగా పిసకాలి. చూసారా, వాటర్ అనేవి ఊరుతున్నాయి. వాటరు బాగా ఇట్లా బయటకు వచ్చే విధంగా మంచిగా టైం ఎక్కువ తీసుకుంటుంది అనుకున్నా పర్లేదు, కానీ మంచిగా రొయ్యలను మంచిగా ఇట్లా పిసకాలి. పిసికిన తర్వాత వీటిని ఏం చేయాలంటే ఒక 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా పిసికి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే కానీ మనకు రొయ్యలు అనేవి క్లీన్గా అవి మనకు టైం పడుతుంది. ముందుగానే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, నేనైతే కడుగుతున్నాను. ఒక్కసారి కడిగింది చూపెట్టాను, కానీ 2 సార్లు మంచిగా కడగాలి. ఎలా అంటే అవి మంచిగా క్లీన్ అయ్యే విధంగా, తెల్లగా అయ్యే విధంగా కడగాలి. చూస్తున్నారు కదా, చూసారా ఎంత మంచిగా తెల్లగా అయ్యాయో. వావ్, అప్పటికిప్పటి డిఫరెంట్ చూసారా, తెల్లగా అయ్యాయి రొయ్యలు. ఈ రొయ్యలను అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక 4 కోళ్ళ ఆయిల్ అయితే పోసుకున్నాను ఒక కాంచెట్లో పోసుకొని. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు అనేవి నూనె మంచిగా కాగాలి. కాగిన తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాము. ఎలా అంటే అసలు మంచిగా స్మెల్ పోయే విధంగా, మంచిగా వేగే విధంగా ఫ్రై చేసుకోవాలి. తిన్న కొద్దీ తినాలనిపించే విధంగా ఉండాలి కదా మరి రొయ్యల కర్రీ. అందుకోసమని ఎక్కువ ప్రాసెస్ అయినా పర్లేదు, కానీ మనమైతే రొయ్యల కూర మంచిగా చేసుకోవాలి. పచ్చి రొయ్యలు, ప్రాన్స్ అని కూడా అంటారు కదా. చూసారా కలర్ మారుతున్నాయి. వేసేది వేయంగానే కలర్ ఎలా మారుతున్నాయో. కలర్ మారడమే కాదు, ఇది ఇంత పెద్దగా ఉన్న రొయ్యలు ఇప్పుడు చిన్న చిన్నగా అయితే చూడండి ఎంత చిన్నగా అయితే అసలు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంతమంది నిమ్మరసం కూడా పోసుకుంటారు, అలా పోసుకొని కూడా వేయించుకోవచ్చు. వీటిని మూత పెట్టుడు కూడా అవసరం లేదు. మంచిగా రొయ్యలన్నింటిని మంచిగా వేయించుకోవాలి. ఎలా అంటే అసలు పచ్చి వాసన పోవాలి, స్మెల్ పోవాలి, తర్వాత మంచిగా రొయ్యలు అనేవి చిన్నగా కావాలి. ఆ విధంగానైతే వేయించుకోవాలి. రొయ్యలు ఎంత అందులో వాటర్ పోయేంత వేయించుకుంటే అంత బాగా అవుతాయి. తర్వాత మనం కర్రీ చేసుకునేటప్పుడు ఈ వాటర్ అనేవి లేకుండా పోతాయి. అందుకోసమని చూస్తున్నారు కదా, వావ్, రొయ్యలు వేయించడము ఎంత కష్టమో. రొయ్యల కూర చేసుకోవాలంటే అసలు మనకు ఇంత కష్టం అనిపిస్తుంది. అయినా సరే రొయ్యలు తింటే ఆరోగ్యానికి మంచిది, గుండె జబ్బుకు మెదడుకు మంచిగా పనిచేస్తుంది రొయ్యల కర్రీ. అందుకోసమనే బాగా తినాలి. ఉప్పు అయితే వేసుకున్నాను, కొంచెం వేసుకొని మూత పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. మీరు మూత తీసుకొని వేయించుకోవాలనుకుంటే మూత తీసుకొని కూడా వేయించుకోవచ్చు. వావ్, రొయ్యలు వేగిపోయాయి చూసారా, ఈ విధంగా అయ్యాయి. ఇంకొంచెం వేయించుకుందాము. ఇంకా వేయించుకున్న బాగానే ఉంటాయి రొయ్యలు. ఈ విధంగా వేయించుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయి, ఈ నీళ్ళు పోయేటట్టుగా వేయించుకోవాలి. పక్కకైతే నేను బగారా రైస్ రెడీ చేస్తున్నాను. వావ్, చూసారా, బగారా రైస్ బాగుంటుంది రొయ్యల కర్రీకి. బగారా రైస్ ఎలా అంటే రొయ్యల బిర్యానీ తిన్నంత టేస్ట్గా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది మరి బిర్యానీ బగారా వండితే. బగారా వండడం అందరికీ వచ్చు కదా, అందుకోసమనే చూపెట్టలేదు. ఏం చూసారా, మన రొయ్యలు అయితే ఏగిపోయాయి. ఇంతేనండి, రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంత మంచి రొయ్యలను అసలు కొంతమంది తినరు. ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి రొయ్యల కర్రీ తినడం. ఇంకెందుకు ఆలస్యం, పక్కకు పెట్టేశాను రొయ్యలు. ఇప్పుడైతే బాండి పెట్టుకున్నాను, పెద్ద గంజు పెట్టుకున్నాను. గంజు పెట్టుకొని అందులోనైతే ఒక 10 కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. 10 కొల్ల ఆయిల్ పోసుకొని ఇప్పుడు మనం ఇందులోనైతే లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి.
ఇప్పటిదాకా రొయ్యల వేంపుడు అవన్నీ చూస్తారు, ఇప్పుడు రొయ్యల కర్రీ చూద్దాము. బిర్యానీ కూడా వేసుకున్నాను. ఇవి మంచిగా చిటపట్లాడాలి. ఆడిన తర్వాత ఇందులోనైతే నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఓకే, పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఇందులో ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా కొంచెం వేగాలి. ఆ విధంగానైతే వేసుకోవాలి. ఇలా అల్లం కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉండడానికి. చేపల కర్రీలో కూడా మనం అల్లం అనేది ఎక్కువ వేసుకుంటాము. ఉల్లిగడ్డలు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది మంచిగా పచ్చివాసన పోయే విధంగా మంచిగా వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత ఇందులోనైతే కొంచెం పుదీనా వేసుకుందాము. పుదీనా వేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, అయినా పర్లేదు. కొంచెం వేగిన తర్వాత పుదీనా వేసుకుందాము. పుదీనా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పుదీనా కొంచెమే వేసుకోవాలి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదనుకోండి వేసుకోవడం మానేయాలనుకున్న వాళ్ళు మానేయవచ్చు. అంటే టేస్ట్ ఇష్టం లేని వాళ్ళు పుదీనా వేసుకోవడం మానేయవచ్చు. పుదీనా వేసుకున్న తర్వాత ఇందులోనైతే నేను ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పసుపు వేసుకొని మనం నూనెలో ఎక్కువ సేపు ఉంచకూడదు, ఎందుకంటే పసుపు అనేది బ్లాక్ అవుతుంది. అందుకోసమని పసుపు వేసిన వెంటనే ఏదైనా సరే, ఏ కూరలో అయినా సరే మనము తొందరగా వేయాలి. రొయ్యలు అనేవి తొందరగా వేసి కలుపుకోవాలి. కలుపుకోవడం చూస్తున్నారు కదా, రొయ్యలు వావ్ ఎంత మంచిగా కనబడుతున్నాయో కదా. అసలు నేను ఇంత మంచిగా వేగుతాయని అసలు అనుకోలేదు. Royyalu వేగిన తర్వాత ఇందులోనైతే ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఈ నూనెలు కొంచెం వేగాలి అంతే, లైట్గా వేగితే బాగుంటాయి. తర్వాత ఒక 2 స్పూన్లన్నర కారం వేస్తున్నాను. అరకిలో రొయ్యలు కదా, అరకిలోకు సరిపడా 2 స్పూన్లన్నర కారం వేస్తున్నాను. తర్వాత ఇందులో ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. కారంకు తగ్గట్టు ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత నేను ఏం చేశానంటే ఒక పేస్ట్ చేశాను. అది ఏంటంటే 3 లవంగాలు, 3 ఇలాచీలు, దాల్చిన చెక్క మంచిగా దంచుకోవాలి. రోట్లో వేసి దంచుకొని ఒక 5-6 ఎల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి.
వీటిలోనైతే దాన్ని అయితే వేసుకోవాలి. ఇదైతే నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పేసాను. ఏంటంటే ఏ కూరలో అయినా సరే మనం చికెన్ కానీ మటన్ కానీ లేకుంటే ఫిష్ కానీ రొయ్యలు కానీ, అంటే ఈ రొయ్యలు కాదు, ఎండు రొయ్యలు, పచ్చి రొయ్య, పచ్చి చేపలు కానీ, తర్వాత ఇంకా దేంట్లోనైనా వేసుకుంటే బాగుంటాయి. తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు కొన్ని తక్కువ కూడా వేసుకోవచ్చు, సూప్ దిగడం కోసమని నేను ఎక్కువ టమాటాలు వేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదైతే మంచిగా పట్టాలి. ఎట్లా అంటే నూనె పైకి రావాలి, ఆ విధంగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని తర్వాత మంచిగా కలుపుకోవాలి. అంతా మంచిగా కలుపుకున్న తర్వాత దీని మీద అయితే మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎందుకోసం అంటే ఇదంతా మంచిగా పట్టాలి కదా, ఆ విధంగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కూడా మంచిగా కలవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత అయితే ఇదంతా మంచిగా కలిసిన తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని కాసేపు ఉంచుదాం. తర్వాత మూత తీసి చూద్దాము. బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తినడం ఆలస్యం కదా, మన రొయ్యల కూర అయితే తినేద్దాం. మరి మూత తీసి చూసాను. చూస్తున్నారు కదా, నూనె పైకి తేలింది. ఇప్పుడైతే ఒక గ్లాస్న్నర వాటర్ పోసుకున్నాను. గ్లాస్న్నర వాటర్ పోసుకొని మంచిగా కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవడమే. మళ్ళీ మంచిగా ఇది దగ్గర పడే విధంగా, అంటే నూనె సారీ కర్రీ దగ్గర పడే విధంగా మంచిగా కలుపుకోవాలి. వావ్, చూస్తున్న నోరు ఊరిపోతుంది కదా. రొయ్యల కూర తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా బాగా తింటారు. మూత పెట్టేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు తినను తినను అన్నారు, కానీ మొత్తం తినేశారు రొయ్యల కర్రీని. చూస్తున్నారా, మన రొయ్యల కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకోవడమే ఆలస్యము. వావ్ వావ్ వావ్, ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే నేను మళ్ళీ ఫస్ట్ వేసిన కదా ఎల్లిపాయలతో దంచిందని, అది మళ్ళీ ఇంకోసారి దించే ముందట వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకోవాలి.
గరం మసాలా వేసుకున్న తర్వాత ఇందులోనైతే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇంకా 5 మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోతుంది. మన కర్రీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనబడుతుంది. చూస్తేనే ఎంత బాగుంటుంది, మరి తింటే ఎంత బాగుంటుందో కదా. వావ్, కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకేంటి, మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని దించేసుకుంటే లాగించేయడమే ఇక. అంత బాగుంటుంది కర్రీ. మరి మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వావ్, మూత అయితే పెడుతున్నాను. మూత పెట్టి 2 నిమిషాలు అయితే ఒక 5 మినిట్స్ అలా ఉడికించి తర్వాత మూత తీసి చూస్తున్నాను. వావ్, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంతేనండి కర్రీ రెడీ. రొయ్యల కర్రీ, పచ్చి రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఈ పచ్చి రొయ్యల కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఒక వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వావ్, ఎంత బాగుందో కదా. మీరు కామెంట్ చేస్తారని నాకు తెలుసు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please please.